జై భీమ్! వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం! వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యత! వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యత! వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం!
ఏ జాల దిగుతే.
Sir, sir, 1 minute ఉండండి.
జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ పొన్నాల సురేందర్ మాదిగ! జోహార్ దామోదర్ మాదిగ!
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా.
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా.
అలుపెరగని వీరులారా, అసులు బాసిన అమరులారా.
సైడ్ ఉండరా?
జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్ పొన్నాల సురేందర్ మాదిగ! జోహార్ పొన్నాల సురేందర్ మాదిగ!
జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్!
జోహార్ కందుకూరి లక్ష్మయ్య! ఈరోజు మాదిగ అమరవీరుల సుప్రీంకోర్టు తీర్పు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాష్ట్రాల వారీగా చేసుకోవచ్చని చెప్పని తీర్మానం చేసింది. ఆ తీర్మానం ఏదైతే ఉందో, ఆ తీర్మానమే మాదిగ అమరవీరుల పాదాలకు ఆ తీర్మానం అంకితం చేస్తా ఉన్నాం. అదేవిధంగా MRPS ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తులు ఈ MRPS కు అండగా నిలబడే ఈ సమాజానికి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సమాజంలో ఉండబడే అన్ని వర్గాల ప్రజలు మాదిగ అమరవీరుల ఆశయ సాధనలో భాగంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం తప్ప రెండో భాగంలో పార్లమెంట్లో ఆమోదం పొందాలని చెప్పని పార్లమెంట్లో ఆమోద ముద్ర వేస్తేనే వాళ్ళ కళ నెరవేరుతుంది, వాళ్ళ ఆశయాలు నెరవేరుతాయి. వాళ్ళు చుక్కల్లో ఆకాశంలో చుక్కల్లో లాగా మన వర్గీకరణ అంశాన్ని వాళ్ళు నెరవేర్చిన విధంగా మనకు ఇక్కడ ఉన్నటువంటి జాతి బిడ్డలకే వాటి సమాజానికి అండగా నిలబడే చరిత్ర మన మాదిగలకు ఉందని చెప్పని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ సమాజంలో ఎక్కడైతే వెనుకబడి ఉన్నామో ఆ వెనుకబడిన కులంలో పుట్టినటువంటి విరజిమ్ముల క్రాంతి వలె అంబేద్కర్ స్ఫూర్తితోని ఈరోజు మాదిగలు ఉన్నత శిఖరానికి ఎదగాలని చెప్పని వాళ్ళ ఆశయ సాధనలో గాంధీ భవన్ ఘటనలో, హైదరాబాద్ జిల్లా కలెక్టర్ ఘటనలో అమరులైనటువంటి అన్నలకు జోహార్లు అర్పిస్తూ, అదేవిధంగా గత వారం రోజుల నుంచి ఈ ప్రోగ్రాముకు దాదాపు వారం రోజుల నుంచి ఈ ప్రోగ్రామును కీలకంగా చేయాలని చెప్పని రుద్రవరం లింగస్వామన్న నాయకత్వంలో, అదేవిధంగా ఇక్కడ ఎల్బీ నగర్లో ఉండబడే మన అన్న దళ సంఘాల జేఏసీ నుంచి పరశురామన్న, అదేవిధంగా మన ముత్యాల విష్ణు అన్న వీళ్ళ నాయకత్వం నుంచి ఈరోజు ఈ మీటింగ్ ఇంత ఘనంగా జరగడానికి కారణాలు మన అన్నలు ముందు ముందు నడిచారు కాబట్టి ఈరోజు ఇంత జరిగే ఉంది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ మాట్లాడాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సమావేశానికి సభాధ్యక్షత అన్న MRPS senior నాయకులు ఎంతో కష్టపడి ఈ మీటింగ్ కు అండగా తమ్ముడు కష్టపడుతుండు అని చెప్పని అండగా నిలబడ్డ నాన్న ఈ సభాధ్యక్షత వహించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇందులో పరశురామన్న.
విధంగానే నా తోటి ఉద్యమకారులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే తమ్ముడు పోయిన వారమే ఆఫీసులో పొన్నాల సురేందర్ కాంచి స్టార్ట్ చేశాడు. తర్వాత ఎల్బీనగర్కి వచ్చే వరకే నా నోటీసులు చెప్పాడు తమ్ముడు లింగస్వామి. తమ్మునికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ లింగస్వామి మాట్లాడుతున్నాను.
ముందుకు రా.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పోరాటంలో ఈ 30 ఏండ్ల సుదీర్ఘ పోరాటంలో ఎస్సీలలో ఉన్నటువంటి 59 కులాలకు మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో కల్పించినటువంటి రిజర్వేషన్లు ఎస్సీలో ఉన్నటువంటి అన్ని కులాలకు అందాలని, అప్పుడు మాత్రమే నిజంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్లకు అర్థం ఉంటుంది. ఆ రిజర్వేషన్ల యొక్క ఫలాలు క్రింది స్థాయిలో ఉన్న వాళ్ళకి అందినప్పుడే అంబేద్కర్ యొక్క ఆశయం కూడా నెరవేరుతున్నటువంటి లక్ష్యంతో ఈ తెలుగు నేల పైన భారత్ ఉన్నారు. నిజంగా కార్యక్రమానికి వాళ్ళు సహకరించారు. అడ్వకేటు నిజంగా మల్లేష్ అన్న, మన అడ్వకేట్ మల్లికార్జున అన్న, విష్ణు అన్న, తర్వాత గోపాలం, నిజంగా ఈ కార్యక్రమంలో మల్లేష్, మన లక్ష్మణ్ అన్న, ప్రజా సంఘాల బహుజన ప్రజాశక్తి రాష్ట్ర అధ్యక్షులు పిహెచ్పిఎస్ పుచ్చపతి, నిజంగా వికలాంగులు నిజంగా అందరూ మనకు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, పెద్దలారా, ఏం లేదు, నిజంగా అమరులు ఎవరి కోసం చనిపోయారు, వారి త్యాగాన్ని స్మరించుకోవాలి. వర్గీకరణ పోరాటంలో వాళ్ళ ప్రాణాలను కూడా లెక్క చేయలేదు. మనం బ్రతుకున్నాం, మాట్లాడుతూ ఉన్నాం, అనేక కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నది. మనం మన కుటుంబం కోసం ఉన్నాం. నిజంగా అమరులు చనిపోయారు. వాళ్ళ కుటుంబాలు సురేందర్ మాదిగా, మహేష్ మాదిగా, దామోదర్ మాదిగా గాంధీ భవన్ ఘటనలో 2009లో వాళ్ళు చనిపోయారు. గాంధీ భవన్ ఘటనలో వర్గీకరణ కావాలి, కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తా ఉంది. సోనియా గాంధీ హైదరాబాద్కి వస్తా ఉంది. నిజంగా సోనియా గాంధీ వర్గీకరణ చెప్పాలనే ఒక లక్ష్యంతో వాళ్ళు గాంధీ భవన్ ఘటనలో గాంధీ భవన్ ముట్టడి చేసి దాన్ని తగలబెడుతూ ఆ యొక్క కార్యక్రమంలో, ఆ ఘటనలో, ఆ యుద్ధంలో వాళ్ళు అమరులు కావడం జరిగింది. మొన్న మేము వెళ్ళాం, పొన్నాల సురేంద్ర మాదిగ ఇంటికి వెళ్ళినా, దామోదర్ మాదిగ ఇంటికి వెళ్ళినా, మహేష్ మాదిగ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా కుటుంబం మొత్తం చాలా చిన్న భిన్నంగా ఉంది, చిన్న భిన్నంగా ఉంది. నిజంగా మహేష్ మాదిగకు ఇల్లే లేదు, కుటుంబం అడ్రస్ లేదు. సురేందర్ మాదిగ వాళ్ళ నాయన, వాళ్ళ అమ్మ కూడా ఇంకా అనారోగ్య పరిస్థితులతోటి వాళ్ళందరూ నిజంగా వాళ్ళు మంచాన పడి ఉన్నారు. వాళ్ళు ఎవరి కోసం చనిపోయారు? జాతి కోసం చనిపోయారు, వర్గీకరణ కోసం చనిపోయారు. మరి వాళ్ళ కుటుంబాలను కూడా మనందరం కూడా ఒకసారి మన బాధ్యత తీసుకొని కుటుంబాన్ని రక్షించుకోవాలి. తెల్లబండ రవి మాదిగా, అదే మీరా సాహెబ్ మాదిగా, జీవా మాదిగా ఇక్కడ ఎల్బీ నగర్ లో అనేక కార్యక్రమాలు పంచుకున్నారు. నిజంగా ఒక లక్ష్మణన్న, తర్వాత కొంతమంది ఇక్కడ కూడా అమరులు కావడం జరిగింది. దాదాపు వేల మంది కూడా ఈ యొక్క దండోరా ఉద్యమంలో అమరులు కావడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారి మనం చూసాం, ఇదే ఎల్బీ నగర్ లో చనిపోయాడు అమరుడు. తెలంగాణ కోసం శ్రీకాంతాచారిని ఈరోజు తెలంగాణ మొత్తం కొనియాడుతుంది కదా. మరి సురేందర్ మాదిగను, మహేష్ మాదిగను, దామోదర్ మాదిగను నిజంగా మాదిగ జాతి ఎత్తుకోవాలి. ఇలా తెలంగాణ అమరవీరుల కోసం ఒక స్తూపం ఉంది, మనం గుర్తు చేసుకోవాలి. తెలంగాణ అమరవీరుల కోసం ఒక స్తూపం ఉంది. అమరవీరులకు నివాళులు అర్పించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరి మన మాదిగ అమరవీరులకు స్తూపం ఏది? మాదిగ అమరవీరులకు స్మృతివనం ఏది? మాదిగ అమరవీరులు ఏం కలుసుకోవాలి?
నిజంగా సురేందర్ మాదిగ యొక్క విగ్రహాన్ని అబిడ్స్ లో లేకపోతే మాదిగ అమరవీరులకు అడ్రస్ లేదు, వాళ్ళ త్యాగానికి అడ్రస్ లేదు. ఇదే శ్రీకాంతాచారి తెలంగాణ కోసం ఎల్బీ నగర్ లో చనిపోతే తెలంగాణ మొత్తం ఈరోజు శ్రీకాంతాచారి కొనియాడుతుంది కదా. మరి నా సురేందర్ మాదిగ, నా మహేష్ మాదిగ గాంధీ భవన్ ఘటనలో వాళ్ళు వీరోటంగా పోరాటం చేసి గాంధీ భవన్ తగలబెడుతూ యుద్ధంలో చనిపోయినటువంటి మహనీయులు వాళ్ళు. ఈ అమరవీరులు దాదాపు 20 మంది అమరులు ఉన్నారు, వివిధ జిల్లాల వాళ్ళ నాయకులు ఉన్నారు. వాళ్ళు చూపించండి. ఈ అమరుల త్యాగం వృధా కాకూడదు. ఈ అమరుల త్యాగాన్ని మనం అందరం గుర్తించుకోవాలి. ఈ అమరుల త్యాగం ఫలితమే వర్గీకరణ వచ్చింది. ఈ పోరాటంలో నిజంగా ఎల్బీ నగర్ లో చాలా మంది సీనియర్స్ నాయకులు ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు. వారందరి పోరాటంతో వారి త్యాగం ఉంది, వారి కష్టం ఉంది. కొంతమంది అమరులయ్యారు, కొన్ని కుటుంబాలు చిన్నాభిన్నమైపోయింది. రకరకాలుగా అడ్వకేట్ గాను, ఉద్యోగస్తులుగాను అనేక రంగాల్లో కూడా ఈ వర్గీకరణ కోసము పోరాటం చేసిన వారు ఉన్నారు. 30 ఏళ్ల పోరాటంలో అనేక మంది పోరాటం చేశారు, త్యాగాలు చేశారు, అరెస్ట్ అయ్యారు, జైలుకి వెళ్ళారు. అనేక కుటుంబాలు కూడా ఇప్పటికీ చిన్నాభిన్నమైన పరిస్థితి మనకున్నది. ఇంతమంది త్యాగాన్ని ఎవరు చెప్పాలి? వర్గీకరణ వచ్చింది, సుప్రీంకోర్టు ద్వారా సాధించాం. కానీ ఈ సాధించిన విజయంలో మన అందరి పాత్ర ఉంది కదా. అందరి పాత్ర ఉందా లేదా? ఈ అందరి పాత్ర గురించి చెప్పడం కోసమే, అమరవీరులను గుణ్యాల కోసమే ఈ అమరవీరులకు ఘన నివాళి కార్యక్రమాన్ని మొన్న ఆఫీసులో ప్రారంభించినాం. వేముల ఎల్లన్న కవి ఒక మాట చెప్పిండు మనం ప్రోగ్రాం సందర్భంగా, ఈ అమరజ్యోతి రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలి. ఈరోజు ఎల్బీనగర్కి వచ్చింది అమరజ్యోతి. ఎల్బీనగర్ నుంచి వెళ్ళి తెలంగాణ ఉన్నటువంటి 31 జిల్లాలకు కూడా ఈ అమరజ్యోతి విస్తరించాలి. అమరవీరులను ప్రతి గల్లీ గల్లీలో స్మరించుకోవాలి. మన ఇళ్లల్లో అంబేద్కర్ ఫోటో ఉంటుంది, మన ఇళ్లల్లో జగ్జీవన్ రామ్ ఫోటో ఉంటుంది, మన ఇళ్లల్లో మహాత్మా జ్యోతిరావు పూలే ఫోటో ఉంటున్నాయి. వారితో పాటు సురేందర్ మాదిగా, మహేష్ మాదిగా, దామోదర్ మాదిగా ఈ దండోర ఉద్యమంలో ఎవరైతే చనిపోయారో అమరవీరుల ఫోటోలు కూడా మన ఇళ్లలో పెట్టుకోవాలి. మన ఇళ్లలో కాదు, మన గుండెల్లో పెట్టుకోవాలి. వారు లేకపోతే ఉద్యమం ఈ స్థాయికి వచ్చేది కాదు. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క అమరుడు నేల కొరుతా ఉంటే ఉద్యమం పైకి లేచింది, గ్రామ స్థాయికి విస్తరించింది, పల్లెలు అందుకున్నాయి, పట్నం వరకు ఉద్యమం వచ్చింది. కాబట్టి మహనీయులకు ఘన నివాళి అర్పించాలి. వర్గీకరణ విజయం వాళ్ళకి అంకితం అంటున్నాం కదా, అంకితం అన్నప్పుడు వాళ్ళని ఎందుకు మనం స్మరించుకోలేకపోతా ఉన్నాం? వాళ్ళ త్యాగాన్ని ఎందుకు చెప్పలేకపోతా ఉన్నాం? వాళ్ళ త్యాగాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం ఎందుకు చేస్తా ఉన్నాం? సూటిగా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. నాయకులుగా మనం బతుకున్న మన కుటుంబాలు ఉన్నాయి, కానీ ఈరోజు ఎందుకు పొన్నాల సురేందర్ మాదిగ ఇంటికి మనం పోలేకపోయాం? ఎందుకు మహేష్ మాదిగ కుటుంబాన్ని మనం ఇంతవరకు పరామర్శించలేకపోయాం? ఎందుకు దామోదర్ మాదిగ కుటుంబాన్ని మనం ఇంతవరకు పరామర్శించలేకపోయాం? తెలంగాణ కోసం ఈరోజు శ్రీకాంతాచారి చనిపోతే వాళ్ళ అమ్మని ఈరోజు తెలంగాణ మొత్తం ఎత్తుకుంటా ఉన్నారు. ఒక పార్టీలు వాళ్ళకి ఎమ్మెల్సీ టికెట్ గెలిచినాయి, రాజకీయంగా వాళ్ళు గుర్తింపు వచ్చినాయి, కుటుంబాన్ని కూడా అన్ని విధాలా ఆదుకున్నారు. మరి మన కుటుంబాన్ని ఎవరు ఆదుకోవాలి? కాబట్టి ఈ చరిత్రను తిరిగి రాయాలి, ఈ చరిత్రను తీయాలి, కుటుంబాన్ని ఆదుకోవాలి. వర్గీకరణ విజయం అమరులకు అంకితం విషయంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని రాష్ట్ర వ్యాప్తంగా చేయాలి, గల్లి గల్లీలో చేయాలని చెప్పేసి మీ అందరికీ ఈ సందర్భంగా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాలతో మనం ముందుకెళ్తున్నాము. మందకృష్ణ మాదిగ గారు 25-30 సంవత్సరాలు కష్టపడి, మరి ఎంతో కష్టపడి మరి సుప్రీంకోర్టు ఆగస్టు 1 సుప్రీంకోర్టులో మరి తీర్పు వెలువడింది.
మైక్ దగ్గర పెట్టన్నా.
ఎందుకంటే మాదిగ ఇప్పుడు ఎస్సీని ఏబిసిడిగా వర్గీకరించవచ్చని మనకు ఆ రోజు తీర్పు వెలువడింది. నిజంగా చాలా ఆ రోజు మనందరిలో ఇది ఒక పండుగ వాతావరణం వచ్చింది. అన్న గారు చాలా కష్టపడ్డారు. అదే ఆ ఉద్యమంలో మన ఈ అమరవీరులు, మాదిగ అమరవీరులు ప్రాణాలు కోల్పోయాయి. అందుకు మనకి ఈ రోజు ఎస్సీ క్లాసిఫికేషన్ జరిగింది. నిజంగా ఈ రోజు మనం అందరం కూడా గర్వించదగవలసిన విషయం, ఆ వాళ్ళ త్యాగ ఫలితమే మన ఎస్సీ క్లాసిఫికేషన్ అయింది. ఈ అవకాశం ఇచ్చిన మీరు నాకు ఇచ్చినందుకు నిజంగా కృతజ్ఞత.
30 ఏండ్ల వర్గీకరణ పోరాటంలో అసువులు బాసినటువంటి మాదిగ అమరవీరులను స్మరించుకోవాలని చెప్పేసి ఇవాళ ఎంఎస్ఎఫ్ సీనియర్ నాయకులు, మాదిగ రిజర్వేషన్ పోరాట సంఘాల రాష్ట్ర అధ్యక్షులు జిల్లా వెంకటేష్ మాదిగ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాలలో ఈ యొక్క అమరులకు ఘన నివారణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. 30 సంవత్సరాలుగా వర్గీకరణ పోరాటం కోసం అసువులు బాసినటువంటి మాదిగ అమరవీరులకు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు ఏదైతే గాంధీ భవన్లో వర్గీకరణ చేస్తా అని చెప్పేసి మాట తప్పిన సోనియా గాంధీ ఆ మీటింగ్ వచ్చి వర్గీకరణ మీద మాట్లాడకుండా వెనుదిరిగిన సమయంలో కోపానికి గురైనటువంటి, ఆవేశానికి గురైనటువంటి మాదిగలు ఈరోజు గాంధీ భవన్ తగలబెట్టడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం వల్ల ఇలా మాదిగలు గాంధీ భవన్లో తగలబడడం జరిగింది. కాబట్టి ఇంతటి నిర్లక్ష్యానికి కారణమైన కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం తెలంగాణలో అధికారంలో ఉంది కాబట్టి మాదిగలకు, మాదిగ అమర వీరులకు telangana hyderabadలో ఖచ్చితంగా మాదిగ అమరుల స్తూపాన్ని ఏర్పాటు చేయాలి. మాదిగలకు ప్రతి ఇంటికి ప్రభుత్వ ఉద్యోగ భద్రత కల్పించాలి, సొంత భవనం నిర్మించాలి. అదేవిధంగా hyderabadలో మాదిగల అమరవీరుల పేరుతోటి మాదిగల భవన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇలా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ పొన్నాల సురేందర్ మాదిగ, దామోదర్ మాదిగ, మహేష్ మాదిగ, తెలమల రవి మాదిగ, ఎంతో మంది మాదిగ అమరవీరులు ఇలా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ త్యాగాలు వృధా కాకుండా ఇవాళ వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా ఆగస్టు 1న మనము సుప్రీంకోర్టు ద్వారా సాధించినాం. అదొక తాత్కాలిక ప్రయోజనం అయినప్పటికీ ఇప్పటికీ మనకు పార్లమెంట్లో ఎస్సీ వర్గీకరణ చట్టం జరగాలి. ఎప్పటికీ జీవితాంతం పిల్లలకు 100 ఏళ్ల భవిష్యత్తు ఉండాలంటే పార్లమెంట్లో వర్గీకరణ చట్టం తేవాలి. మళ్ళా వచ్చే ఇప్పుడు శీతాకాల పార్లమెంట్ కానీ వర్షాకాల పార్లమెంట్ సమావేశంలో ఖచ్చితంగా వర్గీకరణ బిల్లును బీజేపీ ప్రభుత్వం పెట్టాలి. 100 రోజుల్లో వర్గీకరణ చేస్తున్న బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చినా కానీ వర్గీకరణ చట్టం చేయకుండా సుప్రీంకోర్టు ద్వారా ఇలా ఇలా వర్గీకరణ సమస్య పరిష్కారం అయితే అంటే దానికి పూర్తిగా సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టి చట్టం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు మాదిగ అమరవీరులకు ప్రతి జిల్లాలో ఘన నివాళి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఏ జిల్లాలో అటు ఉన్నటువంటి మాదిగ అమరవీరులను మీరు లిస్ట్ అవుట్ చేయండి. అక్కడ కార్యకర్తలు అందరూ కూడా మీరందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మాదిగ స్టూడెంట్ ఆర్గనైజేషన్ Telangana రాష్ట్ర పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాదిగ. జోహార్.
మాదిగ విద్యార్థి ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు లింగస్వామి గారు నా దగ్గరకు వచ్చి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని చర్చించడం వలన ఇద్దరం కలిసి అనుకొని అబిడ్స్లోని మొట్టమొదటిగా జిల్లా వెంకటేష్, నేను, లింగస్వామి ముగ్గురు ఆధ్వర్యంలోని అది ఘనంగా నిర్వహించను. అది Telangana వ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగ సమాజంలోని 33 జిల్లాలకు విస్తరించే విధంగా, ఎందుకంటే 30 ఏళ్ళ ఈ కళని సాకారం అయ్యి మనం ఇవాళ ఎంతో ఆనందోత్సవంగా ఉన్నటువంటి సందర్భంలో ఈ కళ సాకారం కావడానికి ఆ రోజు తమ ప్రాణాలని పణంగా పెట్టినటువంటి అమరుల త్యాగాలను స్మరించుకుంటూ మనం వారి త్యాగాలని ప్రతి పల్లెలో ఉన్నటువంటి మాదిగ కుటుంబానికి చేరే విధంగా మనం వీళ్ళని గుర్తు చేసుకొని మరి ఈ సమాజంలోని ప్రతి జిల్లాలో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు జరగాలని ఆశిస్తున్నాం. ఈ వేదికగా మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక కమిటీ ఫామ్ అవుతుంది. ఈ Telangana 119 నియోజకవర్గాలు 33 జిల్లాల నుంచి ఒక నెల రోజుల్లోనే మరి అన్ని జిల్లాల పర్యటన చేస్తాం. చేసి మాదిగ సమాజాన్ని మేల్కొల్పుతూ మన ముందు కార్యక్రమాలను జరగాలని ఆశిస్తున్నా. లాయర్స్ ఫెడరేషన్ నుంచి పూర్తి సహకారం ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగ!
బహుజన జై మాదిగ, జై బహుజన, జై బహుజన. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జిల్లా వెంకటేష్ గారి నాయకత్వంలో మాదిగల కోసం ఏదైతే వర్గీకరణ పోరాటంలో అసువులు బాసిరో, అమరవీరులైరో వారికి నివాళులర్పించడం జరిగింది. వారి ఆశయ సాధన ఇప్పుడే మనము పూర్తి అయినట్టు కాదు. ABCD వర్గీకరణ పూర్తిగా అన్ని రంగాల్లో అమలై వాటి ఫలాలు యావత్ మాదిగ సమాజానికి, యావత్ ఎస్సీలోని ఇంకా వెనుకబడ్డ మిగతా కులాలకు కూడా అన్ని అభివృద్ధి ఫలాలు, అన్ని సంక్షేమ ఫలాలు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అందినప్పుడే వారి ఆశయ సాధన మనం సాధించినట్టు అవుతుంది. కాబట్టి అంతేకాకుండా ఎవరైతే ఈ పోరాటంలో అసువులు బాసిరో ఈ మాదిగ అమరుల కోసము ప్రత్యేక పెన్షన్ కానీ ఇతర సంక్షేమ పథకాలు కానీ వారి కుటుంబాలకు ప్రత్యేకంగా అమలయ్యేందుకు చూసే బాధ్యత మనందరి మీద ఉంది. వారికి అమరవీరులకు నివాళులర్పిస్తూ ఒక ప్రత్యేక స్తూపం కూడా ప్రభుత్వం కట్టియాలి. మనం కూడా బహుజన సమాజం తరపున ఒక ప్రత్యేక స్తూపం కట్టించి నివాళులు అర్పించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా చెప్తూ ధన్యవాదాలు. Thank you.
జై మాదిగా, జై బహుజన. మాదిగ రిజర్వేషన్లు సాధించడానికి అసువులు బాసినటువంటి అమరులను ఈరోజు మనం స్మరించుకుంటూ వారికి మనం ఆత్మీయంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. వారి కుటుంబాలకు మనం చేదోడు వాదోడుగా ఉండాల్సినటువంటి అవసరాన్ని మనం గుర్తించాల్సినటువంటి సందర్భం ఇది. ప్రభుత్వాలు ఏదో చట్టసభల్లో బిల్లులు పాస్ చేసినాం, కోర్టులు తీర్పులు ఇచ్చినాయని చెప్పేసి మనం మభ్య పెడతా ఉన్నాయి. కోర్టులు తీర్పులు ఇస్తానో, చట్టసభల్లో ఏదో చట్టాలు తయారు చేస్తానో మన యొక్క ఆశయం నెరవేరినట్టు కాదు. ఆ తీర్పులను కానీ ఆ చట్టాలను కానీ పూర్తి స్థాయిలో అమలు చేసి అత్యంత వెనుకబడినటువంటి వర్గాలకు అందరికీ కూడా ఆ యొక్క రాజ్యాంగ ఫలాలు అందినప్పుడే ఆ చట్టసభలకు విలువ ఉంటుంది, ఆ తీర్పులకు ఆ చట్టాలకు విలువ ఉంటుంది అనే విషయాన్ని కూడా మనం గుర్తించాలి. ఏ ప్రభుత్వం అయినా సరే తన మీద ఉన్నటువంటి ఒత్తిడి తగ్గించుకోవడానికి అనేక రకాలుగా ఇలాంటి కుట్రపూరితమైనవి కూడా కావచ్చు, సమాజానికి ఉపయోగపడేవైనా కావచ్చు, ఏదైనా సరే ఉద్యమాన్ని అణిచివేయడానికి కావచ్చు, ఉద్యమాన్ని నిజంగానే జనాలకు అందించడానికి కావచ్చు, ప్రభుత్వాలు వివిధ రూపాల్లో ఈ ప్రయత్నాలు చేస్తూ జీవోలు తీస్తూ తీర్పులు ఇప్పిస్తూ ఉంటాయి. ఆ తీర్పులు రాగానే మనం ఇండ్ల కాగానే పండగ అయినట్టు కాదు కదా, అలాగనే తీర్పులు రాగానే మనకు జీవితాలు బాగుపడ్డట్టు కాదు. ఎప్పుడైతే ఆ ప్రభుత్వం యొక్క జీవోలను పూర్తి స్థాయిలో అమలు చేసి అట్టడుగు వర్గాలకు అందినప్పుడు మాత్రమే మనకు నిజంగా వారి యొక్క ఆశయ సాధన సాధించడానికి, ఫలితాలు సాధించడానికి అవకాశాలు ఉన్నప్పుడే వారి యొక్క ఆత్మకు సంతృప్తి ఉంటుంది అనే విషయాన్ని గుర్తించాలి. కాబట్టి ఇప్పుడు మన ముందు ఉద్యమం అయిపోయిందా మిగిలిందా అనే దానికి ప్రశ్న తలెత్తుతుంది. కాబట్టి మన ఉద్యమం కొనసాగుతుంది, ఫలితాలు అందేంత వరకు ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. జై మాదిగా, జై జై మాదిగా. Thank you.
Madiga జాతి కోసం అహర్నిశలు శ్రమించిన మాదిగ జాతికి సంబంధించిన మాదిగ అమరవీరులకు నివాళుల కార్యక్రమంలో గత ఏదైతే గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగ గారు 1994లో ఏర్పాటు చేసిన MRPS నిర్విరామంగా దాదాపు 30 ఏళ్ళు శ్రమించి మనం 30 ఏళ్ళ కాల వ్యవధిలో మనం అనుకున్న కల నెరవేరింది. కానీ కల నెరవేరిన త్వరలోనే మనకు జరగాల్సిన నష్టం ఏ విధంగా జరుగుతుందో అగ్రవర్ణాలకు సంబంధించిన పార్లమెంట్లో కానీ అదేవిధంగా రాష్ట్ర అసెంబ్లీలో సంబంధించిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులైన రేవంత్ రెడ్డి గారు ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీకి ఎస్సీ ఎస్టీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన కమిటీలో చైర్మన్గా మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని కాకుండా ఒక రెడ్డి సామాజిక వ్యక్తిని ఏర్పాటు చేసి ఆ కమిటీకి ఒక తీర్మానం చేసి అదేవిధంగా ఏదో రకంగా ఏదో విధంగా మనకి ఇబ్బంది పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. కావున ఈ మాదిగ జాతి ఏ వైపు కూడా మా మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేసి వర్గీకరణ సబ్ కమిటీని మేము కొట్లాడుతూనే వర్గీకరణను ఏదైతే మనం అనుకున్నామో ఆ కమిటీకి సంబంధించిన కార్యక్రమంలో మందకృష్ణ మాదిగతో పాటు ఉంటాము. మీ అందరికీ తెలియజేస్తూ thank you, ధన్యవాదాలు.
బహుజన సంఘాల ఆధ్వర్యంలో మాదిగ అమరవీరుల ఈ యొక్క నివాళ కార్యక్రమానికి మరి ఏదైతే ఇంద్ర పరశురామన్న, ఇంద్ర వెంకటేష్, విష్ణు, లింగస్వామి గారు మరి ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన వీరందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, గతంలో ఏదైతే MRPS 30 సంవత్సరాలలో మరి అమరులైన అమరవీరులకు మాదిగ ఉపకులాలు కూడా సహకరించలేక మరి అన్ని ఏబిసిడి వర్గీకరణ అయితే మన లక్ష్యంగా భావించి ఆ లక్ష్యాన్నే ముందుకు తీసుకుపోయిన ఉద్దేశంతో ఈ MRPS తలపెట్టినటువంటి ఒక మహా ఉద్యమం. ఆ ఉద్యమాన్ని ఏదైతే ప్రధానమంత్రి గారు తీసుకొని దాన్ని ఏదో కమిటీ పేరు చెప్పి కమిటీ అని నామమాత్రంగా చెప్పి మరి జడ్జిస్ ఒక 7 మందితో జడ్జిస్ కమిటీని వేయడం జరిగింది.
A1
అది జడ్జిస్ కమిటీ 6 మంది జడ్జిస్ అనుకూలంగా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క 6 మందిని ఏదైతే కమిటీ పార్లమెంట్ జడ్జీలో హైకోర్టులో తీర్మానం చేయంగానే ఎమ్మటే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎమ్మటే నేను ఏబిసిడికి అనుకూలంగా వ్యవహరిస్తా, ఖచ్చితంగా నేను కట్టుబడి ఉంటా అని చెప్పని చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాదిగలు కొన్ని వందల మంది అమరులైనరు, మరి కొన్ని వందల మంది కుటుంబాలు ఆగమైనాయి. జాతి ప్రయోజనాల కోసం కనీసం నువ్వు మాట చెప్పంగానే అందరికీ సంతోషంగా ఉంది. కానీ ఇప్పుడు నామమాత్రంగా ఒక కమిటీ అని వేసి ఆ కమిటీలో ఒక రెడ్డి, ఒక మన రేవంత్ రెడ్డి గారు, సారీ రెడ్డి గారిని నువ్వు ఒక చైర్మన్గా వేయడం జరిగింది. అంటే ఈ యొక్క కాలయాపన చేయడానికి అనేది అర్థమవుతా ఉన్నది. మరి గతంలో 30 సంవత్సరాలు ఇట్లా నష్టపోయినాం, ఇప్పుడు కమిటీ పేరు మీద కాలయాపన చేయకుండా మా మాదిగ ఉపకులాల మీద మీకు దయ కనికరం ఉంటే ఖచ్చితంగా ఎమ్మటే నువ్వు ఏబిసిని వర్గీకరణ చేయాలని మేము మాదిగ సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే మా మాదిగ ఉపకులాలు లెక్కలు చేయమని చెప్పి కమిటీ పెట్టారు.
మీ ఛానల్
నిన్నగా మొన్న కాబినెట్లో చర్చ జరిగింది. మరి ఆ చర్చలలో మీ కులం ఎంత ఉంది, మీ కులం ఎంత ఉంది అని చెప్పేసి మమ్మల్ని అడుగుతా ఉన్నారు.
మీదేనా?
మరి అయ్యా, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మాదిగ ఉపకులాలు ఎంత ఉన్నారని లెక్కలు లేవా? అంటే మేము లెక్కలు చెప్తేనే మీ ప్రభుత్వానికి గుర్తొస్తున్నాయా? దయచేసి ఇలాంటి కాలయాపన చేయకుండా మరి జాతి ఇంతకుముందే ఇప్పుడు నోటిఫికేషన్ పడతా ఉన్నది. సరే మా వంతు అయితే అయిపోయింది, కనీసం మా చదువుకున్న పిల్లలన్నా ఇప్పుడు బాగుపడతారు. ఈ రిజర్వేషన్ నువ్వు అమలు చేస్తే ఖచ్చితంగా కొంచెం జాతి ముందుకు పోతుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ మన telangana ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తా ఉన్నాం, కాలయాపన చేయకుండా ఏబిసిడి వర్గీకరణ చేస్తే ఇది ఎమ్మటే ఈ యొక్క రిజర్వేషన్ ఫామ్ చేయాలని కోరుకుంటూ జై మాదిగా, జోహార్ మాదిగ మన వీరులకు, జోహార్ మాదిగ.